Hi Neha.
Hi friends, అయితే వీడియో ఏంటంటే మా ఇంటికి సంక్రాంతి రాకముందే అరిసెలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇది పండగ అప్పుడు తినడం వేరే, పండగ ముందు తినడం వేరే, అసలు వేరే లెవెల్ ఉంటుంది దీంతో. మీకు ఎవరెవరికి ఇష్టమైతే కామెంట్ చేయండి. అది చూసారా,
ఇవి పంచదార అరిసెలు.
కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి.
అంటే ఫస్ట్ టైం చేయడం కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేశాను, ఎలా కుదురుతుంది ఏంటని.
అదిగోండి బ్రేక్.
నేను వీడియో చేసేటప్పుడు నేహా లేదు. ఆ మామూలు కర్రీస్ అవి ఉంటే ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో తీసేదాన్ని. అరిసెలు కదా టెన్షన్ టెన్షన్గా ఒక డబ్బా బియ్యంతో చేస్తాను అనమాట.
కొన్ని అయితే చాలా స్మూత్గా మెత్తగా లోపలికి వెళ్ళిపోతున్నాయి, కొన్ని అయితే గట్టిగా ఉన్నాయి.
ఫస్ట్ ఎవరైనా సరే అంతే, పేషెంట్ని చంపితేనే డాక్టర్ అవుతాడు. అలాగే
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
మా ఇంట్లో అరిసెలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్.
నెక్స్ట్ అదే పండుగ ఫ్రెండ్స్.
Okay, bye.
Bye.